తోటపల్లి గూడూరు మండలంలోని వెంకన్నపాలెం పంచాయతీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాగునీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, చింతా సుమన్, మత్స్యకార నాయకులు రామకృష్ణల ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ వెంకన్నపాలెం గ్రామ రోడ్డును 70 లక్షల వ్యయంతో పూర్తి చేసి ప్రారంభోత్సవం నిర్వహించినట్లు తెలిపారు.
టిపి గూడూరు మండలం వెంకన్నపాలెంలో 70 లక్షల రూపాయలతో రోడ్డు, దాన్ని మైపాడు చెనపల్లిపాలెం రోడ్డు వెంకన్నపాలెం పట్టపాలెం 70 లక్షల రూపాయలు పూర్తి చేసి దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. నాబార్డ్ RIDF కింద శాంక్షన్ అయింది. అట్లే విలేజ్ హెల్త్ క్లినిక్ 36 లక్షలు శంకుస్థాపన చేశాము. ఈ రెండు కలిసి 1,06,00,000 రూపాయలతో ఈరోజు చేయడం జరిగింది. అట్లే ఇక్కడ టోటల్ సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో నాబార్డ్ కింద, PRR plan కింద, NREGS కింద 24,53,00,000 రూపాయలు రోడ్ శాంక్షన్ చేశాం. అవన్నీ కూడా టెండర్స్ పిలవటం, పనులు మొదలుపెట్టే పరిస్థితి తొందరలో వస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒక్కో రోడ్డు 1,40,00,000, 4,06,00,000 ఇట్లున్నాయి. MC road to Pudiparthi R&B via Ramdas కంట్రీగా 4,06,00,000. ఇట్లా పెద్ద పెద్ద పనులన్నీ మహాలక్ష్మీపురం టు సాగర సంగమం వయా ముత్యాలపాడు పట్టపాలెం 3,65,00,000. ఇవన్నీ కలిపి 24,53,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇంచుమించు 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇరిగేషన్ 16,70,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. నియోజకవర్గంలో 35 విలేజ్ హెల్త్ క్లినిక్స్, గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు ఈచ్ 36 lakhs. అట్లే పంచాయతీ కార్యాలయాలు వచ్చి 10 పంచాయతీ కార్యాలయాలు, అది 32 లక్షల రూపాయలు పంచాయతీ కార్యాలయాలు. చెప్పేశాను, ఇవన్నీ జరుగుతున్నాయి. నేనేమంటానంటే ఆయన ఒక ఆయన తిన్నది అరక్కాడు కూర్చోన్నాడు. O&M కింద లాస్ట్ ఇయర్ 160 పనులు అరౌండ్ 12 crores. ఆ కాలువలు ఏ ఊరికి ఆ ఊరు 3 లక్షలు, 5 లక్షలు, 160, 12 కోట్లు. తమరు ఆఖరాన కూడా ఎలక్షన్ ముందు 2 నెలల ముందు, 3 నెలల ముందు కూడా 18,50,00,000 చీఫ్ ఇంజనీర్ రిజెక్ట్ చేసిన 5 ప్యాకేజీల కింద 10 లక్షలు, 5 లక్షలు ఒక్కో ప్యాకేజీ 30 పనులు కలిసి 5 ప్యాకేజీ చేయకుండా బిల్లులు చేసుకున్నాం, ఊర్లో వాళ్ళకు కూడా తెలియకుండా. ఇప్పుడు నేను ఒక్కటి అడుగుతున్నా నిన్ను, బిల్లులు చేసిన పని ఆఫీసులో నీకు దమ్ముంటే వచ్చి ఆ ఊర్లో నిలబడి ఈ కాలువ పని చేయకుండా బిల్లు చేశారని చెప్పు. ఇప్పుడు O&M నిన్న మెంతా తుఫాన్ వచ్చింది. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఈ సంవత్సరం చేయొచ్చు, రేపు సంవత్సరం చేయొచ్చు. ఈ భారీ వర్షాల వల్ల కాలువలన్నీ పొడుకుపోయి మళ్ళీ ఇబ్బందులు వచ్చినాయి. అరే పనులు 16,70,00,000 పనులు ఇంకా దాదాపు మొదలుగాల, ఏవి మొదలుగాల చేస్తారు, చేస్తేనే బిల్లు చేస్తారు. నీ మాదిరిగా ఆఫీసుల్లో కూర్చొని కాంట్రాక్టర్లకి పేపర్ల మీద బిల్లులు చేసి పేపర్ల మీద పనులు చేసి కరోనా హౌస్లో స్టాక్ చేయము డబ్బులు, అలవాటు మాకు లేదు, గుర్తుపెట్టుకో. రోజు నోరు పారేసుకోవటమే.